హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే మన అమ్మమ్మలు అమ్మలకు నేర్పించినది, మన అమ్మలు మనకు నేర్పించింది మనం మన పిల్లలకి నేర్పించాలండి. మన అమ్మమ్మలు అలా చేయగలిగినారు కాబట్టే ఆ రోజుల్లో వాళ్ళు ఎక్కువ గోల్డ్ను అయితే సంపాదించుకున్నారండి. ఎగ్జాంపుల్గా ఆ కాలంలో అమ్మమ్మలకి గోల్డ్ బ్యాంగిల్స్ ఉండేవి, అదేవిధంగా వడ్డాణం ఉండేది. ఎక్కువగా గోల్డ్ అనేది తీసుకొని పెట్టేవాళ్ళండి పిల్లల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం. ముందే చిన్నప్పుడు పిల్లలు, ఆడపిల్ల పుట్టింది ఇంట్లో అనగానే ఆడపిల్లకు రేపటి పెళ్లి దినానికి ఎంత గోల్డ్ అవసరమో అవన్నిటినీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళు. అది ఎలా అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. నా తరపున ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే దయచేసి క్షమించండి. నాకు కూడా పెద్దగా ఇంగ్లీష్ అయితే ఏం రాదండి. సో అందుకనేసి తెలుగులో రాస్తుంటే వర్డ్స్ పెద్దగా అవుతున్నాయని చెప్పేసి నేను ఇలా ఇంగ్లీష్లో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా సోది చెప్తున్నాం అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా స్కిప్ చేయొచ్చండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. మన అమ్మమ్మలు అమ్మలకు నేర్పించింది ఏమిటంటే వాళ్ళు హౌస్ వైఫ్స్గా ఉండి కూడా డబ్బులు సంపాదించే వాళ్ళండి. హౌస్ వైఫ్స్గా ఉండి ఎలా డబ్బులు సంపాదించే వాళ్ళు అంటే, సో ఇంట్లోనే ఉండి వాళ్ళు సంపాదించే వాళ్ళండి. ఎలా అంటే వాళ్ళు ఇంట్లోనే పశువులను పెట్టుకునే వాళ్ళు, ఇంట్లో పశువులను పెట్టుకొని పాలు అమ్మేవాళ్ళు. అదేవిధంగా వాటి నుంచి వచ్చే ఎరువు ఉంటుంది కదండి, పేడ, దానిని కూడా అమ్మేవాళ్ళు. తర్వాత పొలాలు చేసేవాళ్ళు, వ్యవసాయం చేసేవాళ్ళు. అదేవిధంగా పాలను నుంచి పెరుగు చేస్తారు కదా, ఆ పెరుగులో నుంచి వచ్చేటటువంటి వెన్నను తీసి వెన్నను అమ్మేవాళ్ళు. అదేవిధంగా గీ ప్రిపేర్ చేసేవాళ్ళు. ఇలా హౌస్ వైఫ్గా ఉంటూ వాళ్ళు చాలా కష్టపడి పనిచేసేవాళ్ళండి. మనలాగా సమయాన్ని పోని వేస్ట్ చేయకుండా ప్రతి నిమిషంను లెక్క పెట్టుకొని వాళ్ళు కష్టపడి అర్లీ మార్నింగ్ 4:30, 3:30కి అలా అర్లీ మార్నింగ్ లేచి అన్ని పనులను ఇంట్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళండి. సో ఆ విధంగా ఉండడం వలన వాళ్ళు డబ్బులు అయితే ఇంట్లోనే ఉండి హౌస్ వైఫ్స్గా ఉండి డబ్బులు అయితే సంపాదించే వాళ్ళండి.
అంత మాత్రమే కాకుండా హోమ్ మేడ్ ఫుడ్ అండి. ఇంట్లోనే ప్రతి ఫుడ్డు ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎగ్జాంపుల్గా ఏదైనా మనము ఇప్పుడు బయట నుంచి ఫాస్ట్ ఫుడ్ తెచ్చుకుంటాం కదండి, లేదంటే ఇంట్లో అరిసెలు ఇంట్లోనే చేసేవాళ్ళు, గారెలు ఇంట్లోనే చేసేవాళ్ళు, తర్వాత కజ్జికాయలు, లడ్డు, బూందీ ఇలా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే వాళ్ళండి. బయట వాటికి ఎక్కువ అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. ఎంతమంది పిల్లలున్నా మొత్తం అన్నీ ఇంట్లోనే ఫుడ్కు సంబంధించిన అవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేవాళ్ళండి. ఎంత అర్లీగా లేచి ఆ పనులన్నీ పూర్తి చేసేవాళ్ళు. ఇది రెండవది. మొదటిది వచ్చేసి హౌస్ వైఫ్స్గా ఉండి డబ్బులు సంపాదించే వాళ్ళు, రెండవది హోమ్ మేడ్ ఫుడ్, మూడవది వచ్చేసి హోమ్ మేడ్ స్కిన్ కాస్ట్యూమ్స్ అండి. అంటే మనం ఈరోజు మన స్కిన్కు ఆ క్రీమ్ ఇష్టం, ఈ క్రీమ్ ఇష్టం, ఆ క్రీమ్ పూసుకుంటే మన స్కిన్ బాగా మెరుస్తుంది, ఈ స్కిన్ పూసుకుంటే మన స్కిన్ బాగా ఉంటుంది. ఇప్పుడు చలికాలం వచ్చింది కదండి. ఈ చలికాలంలో మనము వ్యాజ్లిన్ అని చెప్పేసి మేమైతే వ్యాజ్లిన్ వాడతాం ఇంట్లో. అలా స్కిన్ పగిలిపోకుండా ఉండడానికి అనేక రకాల క్రీమ్లు అయితే వాడతాము. సో వాళ్ళైతే హోమ్ మేడ్ స్కిన్కు సంబంధించిన వాటన్నిటిని వాళ్ళే ప్రిపేర్ చేసేవాళ్ళండి. కొబ్బరి నూనెతో, పసుపుతో, చందనంతో, పెసరపిండితో, లేదంటే ఏమంటారు శనగపిండితో, ఇలా వాళ్ళు వాళ్ళ స్కిన్కు సంబంధించిన వాటన్నిటిని ఇంట్లోనే ప్రిపేర్ చేసేవాళ్ళు. పిల్లలకి కూడా హెల్తీగా ఉండడం కోసమని చమురు పెట్టేవాళ్ళు. అదేవిధంగా స్కిన్కు సంబంధించి నలుగు పెట్టి స్నానం చేపించేవాళ్ళు. ఈరోజు మనము ఎంతమంది మన పిల్లలకి మన పిల్లల ఆరోగ్యం కోసం, స్కిన్ కోసం ఇంట్లో చమురును ప్రిపేర్ చేస్తున్నాం, పిల్లలకి నలుగు పెట్టి స్నానం చేపిస్తున్నాం. నిజంగా మనకు సమయం అయితే ఎక్కువగానే ఉందండి. ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ మొబైల్ అయితే చూస్తున్నాం, కానీ ఇలా వీటినైతే మనం పాటించలేకపోతున్నాం. ఇలా చేయడం వలన వాళ్ళు ఎంత డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళు చూడండి. మనమైతే ఈరోజు స్కిన్ కోసం అని చెప్పేసి 1000 రూపాయల నుంచి 2000 వరకు మనము ఖర్చు చేస్తున్నాం ఒక నెలకు వచ్చేసి. ఇలా మనం కూడా మన అమ్మమ్మలు అమ్మలకు నేర్పించారండి. అమ్మలు కూడా మనకు కూడా ఇలానే మేమైతే చమురు వాడేవాళ్ళం, మేము కూడా పసుపు శనగపిండి ఇలా వాడేవాళ్ళం అండి. ఈరోజు నేనైతే మా పిల్లకు వాడలేకపోతున్నాను. అదే మన పిల్లలకి నేర్పించాలండి. ఇంకా అదేవిధంగా వితౌట్ మేడ్ అంటే పని వాళ్ళు లేకుండా ఇంట్లో అన్ని పనులు వాళ్ళే చేసుకునే వాళ్ళండి. ఈరోజు మనకు అన్ని మిషన్లు అన్ని మనుషులే అండి చేసేది. మనం మాత్రం ఖాళీగా కూర్చొని వెయిట్ పెరిగిపోయి ఆ వెయిట్ తగ్గాలని చెప్పి వెయిట్ లాస్ కోసం మళ్ళీ మనం కోర్సు వాడి అనేక రకాల ట్యాబ్లెట్స్ ఇలా వాడి మనము డబ్బులు అయితే వేస్ట్ చేస్తున్నాం. దీనికోసం అనేసి హోమ్ మేడ్కి వచ్చేసి 5000, మళ్ళీ మనము వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి 2000 నుంచి 3000 వరకు ఇలా మనము డబ్బులు అయితే వేస్ట్ చేస్తున్నామండి. ఇది నెలకు నేను చెప్తున్నాను, అందరు అలా ఉన్నారని కాదు, కొంతమంది ఉన్నారండి.
సో కాబట్టి వితౌట్ మేడ్, ఎవరు లేకుండా వాళ్ళు ఇంట్లో పని చేసుకునే వాళ్ళండి మన అమ్మమ్మలు. ఆ కాలము అమ్మలు కూడా అలానే చేశారు. అమ్మ వాళ్ళకు కూడా ఎవరు మేడ్ అయితే ఏం లేరండి. అన్ని పనులు చేసుకుంటూ కూడా వాళ్ళు ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదించే వాళ్ళు. ఇంకా అదేవిధంగా మనీ సేవింగ్ అండి, ఖచ్చితంగా డబ్బులు అయితే సేవింగ్స్ చేసేవాళ్ళండి. ఎక్కడ డబ్బులను ఖర్చు చేసేవాళ్ళు కాదు. ఎంత తక్కువ అంటే అంత తక్కువ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళరు. మీరు అనుకోవచ్చు మేము వారానికి ఒకసారైనా బయటికి వెళ్ళాలి అని, కాదండి. మన అమ్మమ్మల దగ్గర మనం ఈరోజు నేర్చుకున్నామంటే చాలా నేర్పిస్తారండి మనకి. వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళలేదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేదు, కానీ వాళ్ళ దగ్గర ఎన్నో సత్యాలు దాగున్నాయండి. సో వాళ్ళు ఇలా ఎంతో డబ్బులను సేవింగ్స్ చేసేవాళ్ళండి. ఇంకా అదేవిధంగా గోల్డ్ సేవింగ్స్ గురించి నేను చెప్పాలంటే చాలా వరకు గోల్డ్ అనేది సేవింగ్స్ చేసేవాళ్ళండి. 1 తులం, 2 తులాలు, 3 తులాలు, 4 తులాలు, 5 తులాలు, ఇలా 10, 20 తులాల వరకు కూడా వాళ్ళు గోల్డ్ ఆ రోజు కొని పెట్టేవాళ్ళండి. ఇంట్లోనే కూర్చొని వాళ్ళకు తెలిసినటువంటి దగ్గరలో ఉన్నటువంటి గోల్డ్ షాప్లోకి వెళ్ళి గోల్డ్ ఖచ్చితంగా కొనేవాళ్ళండి. ఇయర్లీకి ఒక సంవత్సరానికి ఇంత టార్గెట్ పెట్టుకొని గోల్డ్ అయితే ఖచ్చితంగా కొనేవాళ్ళు, కొనకుండా అయితే అస్సలు ఉండేవాళ్ళు కాదు. మనమైతే ఈరోజు ఈ గోల్డ్ కాదు కదా, రోల్డ్ గోల్డ్ వాటికి 1000 రూపాయల నుంచి 5000 వరకు మనం ఖర్చు చేస్తున్నాము. సో మనం వీటిని తగ్గించుకుంటే గోల్డ్ అయితే మనం కొనగలుగుతామండి. అదేవిధంగా బడ్జెట్ ప్లాన్ అండి, ఖచ్చితంగా వాళ్ళు మాకు ఈ నెలకు ఇంత ఖర్చు అవుతుంది, మేము ఈ నెలలో మాకు ఇంటికి బంధువులు వస్తే ఇంత ఖర్చు అవుతుంది, మా ఇంట్లో పెళ్లి జరిగితే ఇంత ఖర్చు అవుతుంది, మా ఇంటికి చుట్టాలు వస్తే ఇంత ఖర్చు అవుతుంది అని ఖచ్చితంగా బడ్జెట్ ప్లాన్ నెల ముందు నుంచే ప్రిపేర్ చేస్తారు. నిజంగా మా అవ్వ అయితే అలానే చేసేదండి. మేము 2 రోజులు 3 రోజులు ముందే వెళ్తాము అన్నప్పుడు నుంచే ఆమె ముందు నుంచే వాళ్ళు వస్తే అవి చేయాలి, వీళ్ళు వస్తే ఇవి చేయాలని ముందే బడ్జెట్ ప్లాన్ అయితే ఖచ్చితంగా వేసుకునేవాళ్ళు. ఇంకా తర్వాత వచ్చేసి హోమ్ మేడ్ వెజిటేబుల్స్ అండి. ఇంట్లోనే కూరగాయలు పండించే వాళ్ళు. మనమున్న ఈ బిజీ లైఫ్లో పిల్లల్ని చూసుకోవడమే, భర్తకు చేసి పెట్టడమే కష్టంగా ఉంది. కానీ వాళ్ళు 5-6 మంది పిల్లల్ని, అదేవిధంగా ఇంట్లో పశువులు, పాడి పంటలు వీటన్నిటిని చూసుకుంటూ కూడా మళ్ళీ వెజిటేబుల్స్ని పండించే వాళ్ళండి. ఇంట్లోనే టమోటాలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, సొరకాయలు, బీరకాయలు ఇలా ఇంట్లోనే వెజిటేబుల్స్ పండించి వాళ్ళు వంట చేసుకునే వాళ్ళండి. మనకైతే ఈ కూరగాయలకు వచ్చేసి నెలకు వచ్చేసి 2000 నుంచి 3000 వరకు అయితే మనకు ఖర్చు అవుతుందండి. సో మనం అమ్మమ్మలు మన అమ్మలకు నేర్పించింది, అమ్మలు మనకు నేర్పించింది, మనం మన పిల్లలకు నేర్పించాలండి. మనం చేస్తుంటే అవి చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఎక్స్ట్రా ఖర్చులు అనేటివి అస్సలు పెట్టేవాళ్ళు కాదండి. ఎక్స్ట్రా ఖర్చులు అంటే మనలాగా ఆకాశానికి నిచ్చెనలు అయితే అస్సలు వేయరండి. వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉందో అంతలోనే సర్దుకుంటారు. ఇంకా తర్వాత ఇంట్లోనే గీ ప్రిపేర్ చేసేవాళ్ళు. ఇంకా అదేవిధంగా ఇంట్లోనే మ్యాట్స్ అండి, డోర్ మ్యాట్స్ ప్రిపేర్ చేసేవాళ్ళు. ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే డోర్ మ్యాట్స్ ప్రిపేర్ చేసేవాళ్ళు. ఇంకా అదేవిధంగా హెయిర్కు సంబంధించిన వాటిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. ఇలా చాలా అయితే ఉన్నాయండి. నేను వాటిలో కొన్నిటి మాత్రమే ఎంచుకొని మీకు చెప్తున్నాను. సో ఇవన్నీ చేయడం వల్ల ద్వారా వాళ్ళు ఇంత డబ్బులు చూడండి, మనం ఎంత డబ్బులను వేస్ట్ చేస్తున్నామో ఆ డబ్బులు అంతటిని వాళ్ళు సేవింగ్స్ చేసి ఓన్లీ గోల్డ్ మాత్రమే కొనేవాళ్ళండి. రోల్డ్ గోల్డ్ అస్సలు కొనేవాళ్ళు కాదు, ఓన్లీ గోల్డ్ కొనేవాళ్ళు. వాళ్ళు ఎక్కువ శారీస్ కొనలేదు, ఎక్కువ బ్యాంగిల్స్ కొనలేదు, ఎక్కువ రోల్డ్ గోల్డ్ కొనలేదు, ఎక్కువ ఏమంటారు షూస్, చెప్పులు ఇలా కొనేవాళ్ళు కాదు. వాళ్ళు కొనేది ఓన్లీ గోల్డ్. వాళ్ళకు చదువు రాకపోవచ్చు, కానీ ఆ రోజు గోల్డ్ రేటు వాళ్ళ కాలంలో చాలా తక్కువ, 1000 రూపాయలు 2000 ఉంటుందండి. నాకు తెలిసి ఈరోజు 1,00,000 రూపాయలు అయింది. కానీ వాళ్ళకు చదువు రాకపోయినా ఆ రోజు గోల్డ్ కొనిపెట్టారండి. ఇప్పటికి ఇంకా అమ్మమ్మలు సంపాదించిన గోల్డ్ చాలా మంది ఇళ్ళలో ఉన్నాయి. కాసుల పేరు, వడ్డానము, బ్యాంగిల్స్, వంకీలు కూడా అండి. నేను చాలామంది ఇళ్ళలో చూశాను. వంకీలు కూడా పెద్దవాళ్ళు అప్పుడు పెట్టుకునేవాళ్ళు. ఇలా గోల్డ్ అయితే ఖచ్చితంగా కొనేవాళ్ళు. ఈరోజు మనకు తెలుసు, గోల్డ్ వాల్యూ తెలుసు, చదువుకున్నాం. కానీ మనమైతే గోల్డ్ కొనలేకపోతున్నాము. సో మన అమ్మమ్మల అమ్మలకు నేర్పించింది మనం, మన అమ్మలకు నేర్పించింది మనం, మనం నేర్చుకుంటూ మన పిల్లలకి నేర్పించాలండి. అలా చేయగలిగినట్లయితే మనం కూడా అమ్మమ్మల వల్లే గోల్డ్ కొనగలుగుతాం. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.